హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis Chicks and Roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లా పెదకూరపాడు మండలం పాటిబండ్ల గ్రామం నుంచి రవి గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లా పెదకూరపాడు మండలం పాటిబండ్ల గ్రామం నుంచి రవి గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు విషయం తీసుకుంటే కనుక నెమలి అని చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు నెమలిగా చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇదైతే మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీనికి ఎత్తు వచ్చేసి 21గా చెప్తున్నారండి. హైట్ వచ్చి 21గా చెప్తున్నారు. బరువు వచ్చేసి 2 కేజీల పైనే ఉంటుంది చెప్తున్నారు ఫ్రెండ్స్. 2 kgs అబోవ్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. వయసు వచ్చేసి 15 నెలల వయసులో పుంజు చెప్తున్నారండి. 15 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 3000 రూపాయలు చెప్తున్నారండి. 3000 రూపీస్గా దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు. ఈ ధరలో కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారండి. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్కి పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ పాటిబండ్ల గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే పల్నాడు జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారండి. ఫోటోలో వీడియోల కన్నా లైవ్లో చాలా బాగుంటుంది చెప్తున్నారు. మీరు వీలైనంత వరకు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది అనేది మా ఉద్దేశం అండి. ఎందుకంటే మనం పెట్టే ధరకి తక్కువైనా ఎక్కువైనా మనం పెట్టే ధరకి ఆ క్వాలిటీ కరెక్ట్గా ఉందా లేదో చూసుకుని నచ్చిన తర్వాత మనం ఒకవేళ నచ్చితే కనుక మనం ఆ పుంజుని తీసుకుని ఆ పుంజుని కొనుక్కుని మనం మనతో పాటు పుంజుని తెచ్చుకుంటాం కాబట్టి ట్రాన్స్పోర్ట్ కూడా ఇబ్బంది ఉండదండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఎండాకాలంలో ట్రాన్స్పోర్టేషన్ చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి మీరు దయచేసి మీరు లైవ్లో వెళ్ళి చూసి ఆ పుంజు నచ్చితే కనుక మీరు ఆ పుంజుని కొని తీసుకుంటే మీతో పాటు సేఫ్టీగా పుంజు వస్తుంది ఫ్రెండ్స్. అలాగే నేనైతే రవి గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసుకుని అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి. వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి ఆ పుంజుని కొనుక్కోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీ కోళ్ళు ఏదైనా అమ్మాలనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నా నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒకటి రెండు రోజులు వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.